Tekkali పాలిటిక్స్లో ట్రెండింగ్లో ఉన్నారు దువ్వాడ వాణి. పార్టీ యాక్టివిటీస్లో కీ రోల్ ప్లే చేస్తున్నారు ఆమె. కార్యకర్తలకు అండగా ఉంటూ అపోజిషన్ రోల్లో కూటమి ప్రభుత్వ తీరుపై పోరాడుతూ తన మార్క్ చూపిస్తున్నారు. ఫ్యామిలీ గొడవల సమయంలో దువ్వాడ శ్రీనివాస్గా అందరికీ తెలిసిన దువ్వాడ వాణిది ముందు నుంచి రాజకీయ కుటుంబం. గత ఎన్నికలకు ముందు టెక్కలి వైసీపీ ఇన్ఛార్జ్గా కూడా పనిచేశారు. గతంలో ఎమ్మెల్యేగా కూడా పోటీ చేశారు. ఇప్పుడు టెక్కలి జెడ్పీటీసీగా ఉన్నారు. అయితే దువ్వాడ శ్రీనివాస్తో క్లాషెస్ రావటం, కోర్టుకెక్కడం, రచ్చ జరిగిన తర్వాత కొన్నాళ్లుగా దువ్వాడ వాణి సైలెంట్ అయ్యారు. ఆ తర్వాత దువ్వాడ శ్రీనివాస్ను వైసీపీ నుంచి సస్పెండ్ చేసింది ఆ పార్టీ. సో ఆయన స్థానంలో పేరాడ తిలక్ను టెక్కలి వైసీపీ ఇన్ఛార్జ్గా నియమించింది పార్టీ అధిష్టానం. అయినా నియోజకవర్గ పాలిటిక్స్లో యాక్టివ్గా ఉంటూ వస్తున్నారు దువ్వాడ వాణి. దువ్వాడ శ్రీనివాస్, దివ్వెల మాధురి బట్టల వ్యాపారం, యూట్యూబ్ ఇంటర్వ్యూలు, ఇన్స్టా రీల్స్ అంటూ హడావిడి చేస్తుంటే దువ్వాడ వాణి మాత్రం గ్రౌండ్లోనే ఉంటూ రాజకీయంగా నిలదొక్కునే ప్రయత్నం చేస్తున్నారు. తండ్రి తరఫున ఆమెకు పొలిటికల్ బ్యాక్గ్రౌండ్ ఉంది. పైగా ఇప్పుడు సిట్టింగ్ జెడ్పీటీసీ. మొన్నటి ఎన్నికలకు ముందు వరకు కూడా టెక్కలి వైసీపీ ఇన్ఛార్జిగా ఆమెనే కొనసాగారు. భర్త బరిలో దిగడంతో సైలెంట్గా ఉండిపోయారు. ఫ్యామిలీ గొడవలతో శ్రీనివాస్ తనకు దూరమైనా ఆమె మాత్రం టెక్కలి పాలిటిక్స్లో తన మార్క్ చూపిస్తున్నారు. దువ్వాడ శ్రీను, మాధురి ఇన్స్టాలో ట్రెండింగ్లో ఉండే ప్రయత్నం చేస్తుంటే వాణి మాత్రం టెక్కలిని కేర్ ఆఫ్గా మార్చుకునే పనిలో పడ్డారు. అంతేకాదు, దువ్వాడ వాణి కామెంట్స్ రాజకీయంగా హాట్ టాపిక్ అవుతున్నాయి. వైఎస్ఆర్సీపీ అధినేత జగన్ పిలుపునిచ్చిన రీకాల్ చంద్రబాబు మేనిఫెస్టో కార్యక్రమంలో కూడా పాల్గొంటానని ఆమె చెప్పుకొచ్చారు. అంతేకాదు, స్థానిక సమస్యలపై నిరాహార దీక్ష కూడా చేస్తానని చెప్పి చర్చకు దారితీశారు. అయితే కొన్నాళ్ల క్రిందటే దువ్వాడ శ్రీనుని పార్టీ నుంచి సస్పెండ్ చేశారు. ఆయన కూడా పార్టీని బ్రతిమాలుకొని దగ్గరయ్యే పరిస్థితి కనిపించడం లేదు. ఏం జరిగితే అది జరుగుతుంది అనే ధోరణిలోనే దువ్వాడ శ్రీను కనిపిస్తున్నారు. పైగా దివ్వెల మాధురితో కలిసి హైదరాబాద్లో శారీ బిజినెస్ స్టార్ట్ చేసి యూట్యూబ్ ఇంటర్వ్యూలు, ఇన్స్టా రీల్స్ తీసుకోవడంలో బిజీ బిజీగా అయిపోయారు. ఈ నేపథ్యంలో టెక్కలిలో వైసీపీ తరఫున బలమైన గలం వినిపిస్తానంటూ వాణి చేసిన ప్రకటన రాజకీయంగా ప్రాధాన్యత దక్కించుకుంది. జగన్ అవకాశం ఇస్తే తాను ఇంటింటికి తిరుగుతానని, ప్రభుత్వ వ్యతిరేకతను పార్టీకి అనుకూలంగా మార్చుతానని వాణి చెప్పుకొస్తున్నారు. ఆమె విజ్ఞప్తిపై పార్టీ అధిష్టానం ఇంకా నిర్ణయం అయితే తీసుకోలేదు. అయితే అంతర్గతంగా మాత్రం వాణి బలం, ఆమె ఆర్థిక పరిస్థితి, కలుపుగోలుతనం వంటిపై మాత్రం వైఎస్ఆర్సీపీ పెద్దలు ఆరాధిస్తున్నట్లు తెలుస్తోంది. దువ్వాడ శ్రీనివాస్తో పోలిస్తే వాణి అంత బలమైన నాయకురాలు కాదనేది కొందరు చెప్తున్నటువంటి మాట. ఒకవేళ ఆమెకు వచ్చే ఎన్నికల్లో టికెట్ ఇస్తే అది మరోసారి టీడీపీకి మేలు చేయడమే అవుతుందనే టాక్ కూడా ప్రధానంగా నియోజకవర్గంలో వినిపిస్తోంది. గత ఎన్నికలకు ముందు కూడా ఇలానే వానికి టికెట్ ఇవ్వాలని భావించినా అధిష్టానం వెనక్కి తగ్గింది. ఈ నేపథ్యంలో వానికి మరోసారి అవకాశం ఇస్తే ఆమె గెలిచే అవకాశాలు ఉన్నాయా లేదా అనే కోణంపైనే ఇప్పుడు వైఎస్ఆర్సీపీలో చర్చ సాగుతోంది. రాబోయే రోజుల్లో టెక్కలి వైసీపీ పాలిటిక్స్ ఎలా ఉండబోతున్నాయనేది మాత్రం వెయిట్ చేసి చూడాలి.